మర చంద్రబాబు నాయుడు గారు ఏ చేసినా జగన్ అన్నకి ప్లస్ పాయింట్ అవుద్ది ఆయన ఇప్పుడు పింజులు ఆపాడు పింజులు ఆపితే జగన్మోహన్ రెడ్డి గారికి టెన్ పర్సెంట్ ఓట్ శాతం పెరిగింది పేదల్లో ఇంకా చంద్రబాబు నాయుడు ఈ పింజులు కూడా ఇవ్వడరా బాబు అది అయిపోయింది ఆంధ్ర మొత్తం మరి నడవలేని వాళ్ళు ఉంటారు ఉంటారు అనేక రకాల ఈ ఈ వెళ్ళి తీసుకోమంటాడు ఎక్కడ తీసుకుంటారు నాన్న ఓపి గల్లకి వెళ్తారు అందరూ ఎక్కడ వెళ్తారు టెన్ పర్సెంట్ ఓట్ శాతం పెరిగింది చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా మన జగన్మోహన్ రెడ్డికి ప్లస్ పాయింట్ అవుతుంది అది వస్తుందా నాకు వస్తుంది నేను నడుస్తాను నడవలేని వాళ్ళు ఉంటారు కదా డెబ్బై ఏళ్ళు ఉన్నారు డెబ్బై ఐదు నడుస్తారు నాలా మరి ఇది చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా జగన్ ప్లస్ పాయింట్ అవుతుంది అది వైసీపీ వైసీపీ ఏ పింఛన్లు ఇవ్వకుండా పథకాలు అన్నప్పుడే నూట యాభై ఒకటి ఇరవై రెండు వచ్చినాయి ఇప్పుడు పథకాలు అన్ని ఇచ్చాడు మరి పథకాలు అన్ని ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఆత్మ అని అంతా నిండిపోయింది నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు వస్తాయి ఎందుకంటే పేదల ఆత్మ అంతా ఆయన ఆత్మలో కలిసిపోయింది ఆయన లేదంటే అది జరుగుద్ది అది విశ్వశక్తి ఉంది ఆయనకి జగన్మోహన్ రెడ్డి ఒక మనిషి కాదు ఒక శక్తి అది చంద్రబాబు నాయుడు దేవాన్స్థి ఆడుకుంటాడు లోకేష్ చంద్రబాబు నాయుడు గారు దేవంశాడుకుంటారు అది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు దేవాన్స్ ఆడుకుంటారు అది నూట డెబ్బై నూట డెబ్బై వస్తున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు సినిమాలో టాప్ రాజకీయాల్లో ఆయన తెలియదు రాజకీయాల్లో అనుభవం లేదు ఏదో నెలకు పది రోజులు వస్తే రాజకీయం వచ్చేస్తుందా అది పేదల గుండెల్లోంచి రావాలి రాజకీయం అంటే పేదల లాడి పట్టుకోవాలి ఆ జగన్ జగన్మోహన్ రెడ్డి అది వాళ్ళు ఎవరు లోకేష్ అది పట్టుకుంటారు అయిపోయింది నా సీను ఇప్పుడు పథకాలు ఇచ్చే దేవుడు కావాలి పేదలకి సాయం చేసేవాడు కావాలి ఒక్క మాట చెప్పాలంటే చంద్రబాబు గురించి ఏం చెప్తావు చంద్రబాబు నాయుడు గారు దేవాస్ తాడుకుంటాడు అన్న ఆయనకి ఏంటన్నా డెబ్బై ఐదేళ్ళు చక్కగా ఇంట్లో మనవడ దాడుకుంటే ఆయనకు బాగుంటుంది ఈ వయసులో జగన్మోహన్ రెడ్డి సీఎం కాదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు వస్తాయి ఆయన పక్క సీఎం అన్న మీ పేరు నా పేరు కుంబారాయ్ వర్మ గిరిజన నాయకుడి రాష్ట్రానికి నిన్న నుంచి పింఛన్ రద్దు చేయడం జరిగింది అంటే పింఛను వాలంటీర్ వ్యవస్థను రద్దు చేశారు పింఛను వాళ్ళే వెళ్ళి తెచ్చుకోవాలని ఎట్లా చూస్తారు దీన్ని ఇది చాలా దారుణమైన పరిస్థితి అసలు పొద్దున పూట ఐదింటికే మొదలెట్టి వాలంటీర్లు మంది వికలాగా ఉన్నారు వృద్ధులు ఉన్నారు లేన పరిస్థితుల్లో ఉన్నారు హాస్పిటల్ పేషెంట్లు కూడా ఉన్నారు అలాంటి విషయంలో వాలంటీర్స్ స్వచ్ఛందంగా వీళ్ళు ఇస్తున్న దాన్ని కేవలం దుర్దేశంతో ఆపడం చాలా దారుణమైన పరిస్థితి దీన్ని మూల్యం త్వరలోనే చెల్లించుకుంటే చంద్రబాబు నాయుడు గారు దాంట్లో ఎలాంటి డౌట్ లేదు లేదు చాలామంది బాధపడుతున్నారు మూడవ తారీఖు ఎంటైనా వీళ్ళకి పెద్ద పండగ ఈ ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళందరూ పెద్ద పండగా ఈ వడతారీ విషయంలో వాళ్ళు చాలా కమిట్మెంట్లు ఉన్నాయి వాళ్ళు అనేక రకాలుగా అవసరాలు వాడుకున్నారు ఉపయోగించుకున్నారు ఉపయోగపడుతున్నాయి కూడా అలాంటి విషయంలోనే చాలా దారి పరిస్థితి రేపు పొద్దున దీనికి వెల్లంపల్లి గారు గెలిచే అవకాశం ఉన్న సెంట్రల్ నూటికి నూరు శాతం వెల్లంపల్లి గారు ఇక్కడ ఎమ్మెల్యే గెలుస్తారు కానీ ఎలాంటి డౌటే లేదు రాబోయే రోజుల్లో మీరేసి వస్తారు ఇక్కడ సాప్ కింద నీరులాగా వాళ్ళు చేసే ఆరోపణలు అన్ని కూడా అంత గెలుస్తూనే ఉన్నాయి వాళ్ళు గమ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు ప్రజల తీర్పు పొద్దున వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఓడి సిద్ధంగా ఉన్నారు దాని ఎలాంటి డౌట్ కూడా లేదు ఆయన చేసే పనులు అనేకమైన పనులు చేశారు లక్షణ కూడా చాలా ఆగిపోయి ఉన్నాయి రేపొద్దున మాట అంటే మాట నిలబడే వ్యక్తి చాలా మంచి వ్యక్తి సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవబోతుంది మా జగనన్న గారు పిలుపునిచ్చారు వన్ సెవెన్ ఫైవ్ నాట్ వన్ సెవెన్ ఫైవ్ అని దాంట్లో గెలవడానికి సిద్ధంగా అందరూ కూడాను కాన్ఫిడెన్స్గా ఉన్నారు మ్యాక్సిమం మనసు అను ఎవడానికి సిద్ధంగా ఉన్నారు చూస్తూనే ఉన్నారు ప్రజలు కూడా తీర్పు సిద్ధంగానే ఉన్నారు ఎవరు నమ్ముతారు ఈ మాయ మాటలన్నీ కూడాను మహా ఇదంతా మాయ కూటమే చంద్రబాబు నాయుడు చేసే పనులను మాయ కూటమి మేము పెట్టిన అన్ని కూడాను పేర్లు మార్చి మేము ఇస్తాం ఇస్తామంటే గతంలో ఇచ్చింది లేదు పెట్టింది లేదు రాష్ట్రాన్ని బాగు చేసింది లేదు ఆ రాష్ట్రాన్ని అప్పుల పనులలో ముంచి వెళ్ళిపోయిన వ్యక్తి ఆయన వ్యక్తి అంతే అంతే అంతకు మించి అధికారంలో ఒకసారి ఏంటి అధికారంలో వచ్చేది అసలు వచ్చేవాళ్ళు అయితే నిజంగా మాట్లాడేవాళ్ళు కదా మా జనాలన్న గారు ఒకే మాట చెప్తున్నారు రాష్ట్రంలో ప్రజలకి ఒకే పిలుపునిచ్చారు మీకు మేలు జరిగితే నాకు ఓటు అయ్యింది లేకపోతే లేదు అన్నారు ఈయన ఎన్ని సత్వాలు పరిపాలన చేసి ఆ మాట అలానే పోతున్నాడు ఆ అక్కడ చాలా అర్థమైంది బాబు అన్న థ్యాంక్ యూ ఎట్లా జగన్ అన్న పరిపాలన చంద్రబాబు పరిపాలన చూశారు కదా ఎంతో మందిని చూసారు కదా ఎవరు బాగుంది బాగుంది పథకాలు వస్తున్నాయి బానే నీకు ఏమేమి వచ్చినాయి మరి నాకు అవుతుంది వస్తుంది మా ఇది కూడా పదహారు ఏళ్ళు పద్దెనిమిది మంచి అంటూ అలా జగన్ వస్తే బాగుంటుంది చంద్రబాబు వస్తే బాగుంటుంది చంద్రబాబు వచ్చి తాక తెస్తాడు ఆ తాక తిరిగి మా అంటే తోకతరుస్తారంటే మీరు పెట్టుగా మాట్లాడి మీరు తోక కత్తిరుస్తారంటాడు ఆడు మాట్లాడదానికి వీలు ఉండదు అది తేడా ఇప్పుడు రేపు ఇప్పటి వరకు వాలంటీర్లు ఉన్నాయి మరి రేపు నుంచి వాలంటీర్లు ఉంటలేరు మీరే పోయి తెచ్చుకోవాలి పింఛన్ ఎట్లా అనిపిస్తుంది మరి బాధ అనిపిస్తుంది నిమ్మగా రమేష్ దండం పెట్టి కొబ్బరికాయ కొడదాం అని ఏడుంటాడు తెలియదు మాకు మాకు తెలియదు టీవీలో చూస్తున్నాం పిటిషన్ పెట్టాడు అంటగా ఏ మా డబ్బులు ఇస్తే అటు సొమ్మే పోయింది అడి తెచ్చుకొచ్చి చేయడుగా ఆడు పెట్టిన గవర్నమెంట్ మీద వాళ్ళిద్దరు కలిసి పిటిషన్ పెట్టారు ఇక్కడికొచ్చి తెచ్చుకోవాలి ఇక్కడ మళ్ళీ పడిగాబులు పడాలి ఇవాళ అంటారు రేపు అంటారు రేపు రమ్మంటారు ఈ బొత్తులు వస్తారే అంత ఘోరంగా ఉంటుంది అంత పరిస్థితి వాళ్ళంతా అయితే బాగుంది ఇంటికొచ్చి వచ్చి వాళ్ళు ఎత్తారు మెదలకుండా పండుకుంటే చాతలు ఇవ్వాలి

రేపు నుంచి తెలిసిద్ది పింఛన్ కాడ ఈ కుడి నా కొడుకులు ఎవరు గుడి నా కొడుకులు ఎవరు రేపు నుంచి తెలిసిద్ది ఎంతమంది చచ్చిపోతారా ఎంతమంది బతుకుతారు అనేది ఈ నా కొడుకు ఏం తెలుసు కమ్మక బండిలో పోతున్నా బండ్లో పోతున్నారు కమ్మగా అందుతున్న ఇంటికి వచ్చిన్నారు ఈ నా కొడుకులకి ఏం తెలుసు నా పడకల్లారా మీ అమ్మ నా మంటే సిగ్గు లేకుండా నాకు పడకల్లారా చుగ్గుందిరా అమ్మ చుల్లి రోజేసి నా పడకల్లారా ఏందో మాకు తెలుసు అన్నడలే నాకు పడకల్లారా మీరే కమ్మకుండి బల పోయి బతారు సిగ్గులేని నాకు కొడకల్లారా మీ ఇద్దరు సిగ్గుంది అట్రం అమ్మ రేపు పుగ్గులు మూడో తారీఖు తెచ్చుకుంటా తెచ్చుకుంటాడే ఎందుకు బాధలు పడాలా ఎంతసేపు బాధపడాలా ఇటు వచ్చి ఇంట్లో ఇచ్చే కొడకాను ఇటు పోయి నాలుగుగా ఉద్యాలైతే రేపు అందుతుంది మూడో తారీఖు అంతయో ఐదో తారీఖు అంతయో తెలియదు ఎంతమంది ఉంటారు వీళ్ళందరూ పోయి వీళ్ళే పోతారు మొంగళం తెలుగుదేశం వాళ్ళు మొంగళతనం మేము ఎప్పుడో లాస్ట్లో పోతాం పిల్చి వాళ్ళే మొంగళత్తం పోయి తెచ్చుకుంటారు ఏందబ్బా ఎంత బాధపడుతున్నావు మేము అప్పుడు లేకుండా పోవాలి ఇద్దరు రాకుండా పోవాలి చెప్పుకోమన్నారు నాకు ఏం బాధలేదు ఎవరికి తెలిసిన భయపడ్నం నాకు ఇళ్ళల్లో వాకి ఉంది అన్నీ ఉన్నాయి అక్కడ చూసి భయపడ్డాం జగన్మోహన్ రెడ్డి పార్టీయే కావాలి మాకు లో ఎవడే అసలు మంగళగిరి అంటే చెప్పమన్నా అదేమద్దు గెలిచినట్టే మందలగిరి అంటాడు నువ్వు విన్నావా నువ్వు విన్నావా మంగళగిరి అనంతరం చేత కాదు ముఖ్యమంత్రి అయితే ఆయన ఎక్కడ ఉంటాడు హైదరాబాద్లో చిత్తూరులోనో ఎక్కడో ఉంటాడు ఇక్కడికి వస్తాడా 对，安东。哎。